నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన గార్డెన్లో ఉండే మంచి పూల మొక్కనైతే నేను చూపించబోతున్నానండి. నేను శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. ఈ మొక్క పేరు సొగసుల చెట్టు అంటారండి తెలుగులో అయితేను. అదే ఇంగ్లీష్లో అయితే లాగర్ స్ట్రీమియా ఇండికా అని, పింక్ క్రేప్ మార్టల్ అని కూడా అంటారండి. ఈ మొక్క వేసుకొని నేను ఎయిట్ మంత్స్ అవుతుందండి. ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్లో అయితే వేసాను నేను. ఇందులో ఐదారు రకాల కలర్స్ అయితే ఉంటాయండి. నాకు నర్సరీలో అయితే ఈ కలర్ అయితే దొరికింది. ఇది మే నెల నుంచి కూడా ఒక ఐదు నాలుగైదు నెలల వరకు కూడా బ్లూమింగ్ ఉంటూనే ఉంటుందండి. చెట్టు నిండా పూత అయితే ఉన్నది. పువ్వులు బాగా అలాగే పూస్తాయి గుత్తులు గుత్తులుగాను. చాలా అందమైన మొక్క అండి ఇది. మీకు నర్సరీలో ఎక్కడైనా దొరికితే మాత్రం తప్పకుండా కొనుక్కోండి. గార్డెన్లో ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఉండాలి, అప్పుడే తేనెటీగలు అవి బాగా వస్తాయండి. మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలు, కాయగూర మొక్కలకి బాగా పాలినేషన్ అయితే జరుగుతుందండి. పొద్దున్న తెల్లారి వచ్చే కల్లా చెట్టు నిండా పువ్వుల నిండా మాత్రం హనీ బీస్ చాలా బాగా వస్తాయండి. చాలా చూస్తే చూడముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది హ్యాండ్ పాలినేషన్ చేసుకోండి, హ్యాండ్ పాలినేషన్ చేసుకోండి అంటూ ఉంటారండి ప్రతి వీడియోలోని. అది అవసరం లేదండి. మనం ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకుంటే మన గార్డెను అందంగా ఉంటుంది. అలాగే హనీ బీస్ అవి వాటికి అట్రాక్ట్ అవుతాయండి. అట్రాక్ట్ అయ్యి చక్కగా పాలినేషన్ వాటంతట అదే జరుగుతుందండి. న్యాచురల్గా పాలినేషన్ జరిగితే ఫ్రూట్స్ అవనివ్వండి, వెజిటబుల్స్ అవనివ్వండి, అలాగే తీగజాతి మొక్కలు అవనివ్వండి, ఏవైనా కూడా చాలా బాగా అయితే వస్తాయండి. కాబట్టి మనం ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్స్ని అయితే మనం మన గార్డెన్లో తప్పనిసరిగా ఉంచుకోవాలండి. ఒక హనీ బీస్ అనే కాదండి, చిన్న చిన్న పిట్టలు వస్తూ ఉంటాయండి. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూ ఉంటాయి. అలాగే సీతాకోక చిలుకలు వస్తాయండి. ఇవన్నీ కూడా పొద్దున్న తెల్లారు లేచి మనం చక్కగా టెర్రస్ పైకి వస్తే మనకు చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఈ ప్లాంట్స్ కూడా పెద్ద కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది చాలా మొండి మొక్క. ఇది ఇది భూమిలో కూడా చాలా బాగా పెద్ద మొక్క అవుతుందండి. వీటి ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయండి. మూడు రకాలుగా కనబడుతూ ఉంటాయి మనకి ఆ మొక్కలోని. మంచి లేత ఆకుపచ్చ రంగులో ఒకటి, లైట్ ఎల్లో కలర్ ఒకటి, డార్క్ గ్రీన్ కలర్కి ఆఖరికి వస్తుందండి. మూడు రకాలుగా మనకి ప్లాంట్స్లోనైతే లీవ్స్ కనబడతాయండి. నేను ఈ సమ్మర్లో వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ప్రతి మొక్కకి అయితే ఇచ్చానండి. అలాగే ఈ ప్లాంట్కి కూడా ఇచ్చాను నేను. దాంతో చాలా బాగా బ్లూమింగ్ అయితే వచ్చింది. ఇంత చిన్న టబ్బులోని కొంచెం మట్టిలో ఎంత పెద్ద మొక్క అయిందో చూడండి. చాలా బాగా ఎదిగింది మొక్క అయితేను. దాన్ని రీపాటింగ్ కూడా చేసుకోవాలండి, వర్షాలు పడితే చేసుకుంటాను. చూడండి చెట్టు నిండా ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో. చాలా రోజుల వరకు మనకి ఇలాగ ఈ బంచ్ అలా ఉంటుందండి, ఫ్లవర్ బంచ్. వీటిలో అయితే నాలుగైదు రకాలైతే ప్రస్తుతానికి నేను చూపెడతానండి.
ఇది వైట్ కలర్ అండి. మీకు ఫొటోస్ అయితే నేను చూపెడుతున్నాను, నా దగ్గర అయితే లేదు, ఈ ఒక్క ప్లాంటే ఉంది. అలాగే ఇది రెడ్ కలర్ అండి. అలాగే ఇది డార్క్ పింక్ కలర్ అండి, లైట్ పింక్ కలర్ కూడా ఉంటుంది. అలాగే ఇది పర్పుల్ కలర్ అండి. ఇలాగా చాలా ఉంటాయండి కలర్స్. మనకు దొరికితే అవన్నీ కూడా కొనుక్కొని మన గార్డెన్లో పెట్టుకోవచ్చు. నేను నెలకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో ఇలాగా కొంచెం మట్టినంతటినీ మాత్రం లూజ్ చేసుకుంటానండి. లూజ్ చేసుకొని ఏదో ఒక మాన్యూర్ అయితే ఇస్తానండి నేను ప్రతి ప్లాంట్కి కూడాను. అలాగే పశువుల ఎరువు అవనివ్వండి, వర్మి కంపోస్ట్ అవనివ్వండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవనివ్వండి, ఇలా ఏదో ఒక మాన్యూర్ అయితే ఇస్తూ ఉంటానండి. మస్టర్డ్ కేక్ పౌడర్ ఇచ్చినా కూడా మనకి ఫ్లవరింగ్ అది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే ఇలాగా చెట్టు చుట్టూరా కూడా బాగా మట్టినంతటినీ లూజ్ చేసుకున్నానండి మొక్క చుట్టూరాను. దీంట్లో నేను పశువుల ఎరువు అయితే ఈసారి ఇచ్చుకోవాలనుకుంటున్నానండి. అందులో ఎన్పికే ఉంటుంది, అన్ని వాల్యూస్ ఉన్న మంచి ఫర్టిలైజర్ అండి పశువుల ఎరువు. దొరికితే మాత్రం అదే యూజ్ చేసుకోండి ప్రతి మొక్కకి కూడాను. మీరు ఇంకేం వేయవలసిన అవసరం అయితే ఉండదండి. ఇవి నెలకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో ఇలాగ మట్టిని అంతటినీ లూజ్ చేసుకొని వేసుకుంటే తొందరగా రూట్స్కి బాగా అందుతుందండి మనం ఇచ్చే ఫర్టిలైజరు. బాగా రూట్ సిస్టమ్ డెవలప్ అయ్యి ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా మనం వేసుకోవచ్చండి ప్రతి మొక్కకిను. ఏవో కాయగూరలు, పళ్ళు, తొక్కలు అన్నీ ఉంటూనే ఉంటాయి కదండి. రోజు వచ్చే కిచెన్ వేస్ట్ అంతటిని కలెక్ట్ చేసుకొని కిచెన్ వేస్ట్ని మీరు తయారు చేసుకోవచ్చండి కంపోస్ట్గాను. ఒకవేళ ఆ విధంగా కంపోస్ట్గా తయారు చేసుకోలేకపోతే ఇలా మట్టిని అంతటిని మొక్క చుట్టూరా విదిల్చి దాని కింద మనం కిచెన్ వేస్ట్ వేసుకొని మళ్ళా మట్టి వేసేస్తే మనకి దోమలు అవి రావండి. అలా అలా కూడా చేసుకోవచ్చు, మనకి కంపోస్ట్ తయారైపోతుందండి. నేనైతే ఇవాళ ఈ పశువుల ఎరువునైతే ఈ మొక్కకైతే ఇచ్చుకుంటున్నానండి. ఇలా మొక్క చుట్టూరా కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుందండి. మనం పదిహేను రోజులకు ఒకసారో నెల రోజులకు ఒకసారో ఈ విధంగా మొక్కకైతే ఇచ్చుకున్నాం అనుకోండి, మరి ఇంకా చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. నెల రోజుల వరకు కూడా చక్కగా మనకి ఫ్లవరింగ్ అవనివ్వండి, ఫ్రూటింగ్ అవనివ్వండి, అలాగే కాయగూరలు అవనివ్వండి, అన్నీ కూడా మనకి బాగా వస్తాయండి. ఈ విధంగా అయితే నేను మొత్తం ఈ ప్లాంట్కి అయితే పశువుల ఎరువు అయితే ఇచ్చుకున్నానండి. ఇలా ఇచ్చుకొని కొంచెం మళ్ళా మట్టిని మనం కలిపేస్తే సరిపోతుందండి. చేత్తోని కింద మీద చేస్తే మట్టిని తొందరగా రూట్స్కి బాగా అందుతుందండి. తర్వాత వాటరింగ్ చేయాలండి. ఈ మొక్క ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క అంటండి. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయట. చెట్టు బెరడు అవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయటండి. వీటి వేర్ల వల్ల రక్తస్రావ నివారణ అయితే అవుతుందండి. అలాగే వీటి ఆకుల వల్ల షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్ అవుతాయండి. ఆకులు కషాయాన్ని తాగుతారు. కొన్ని రకాల జ్వరాలను కూడా తగ్గిస్తుందండి ఈ ప్లాంట్. ఆయుర్వేదంలో ఈ మొక్కనైతే విరివిగా వాడతారండి. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఇవ్వండి. మీకు ఇంకా ఈ మొక్క గురించి ఏంటి విషయాలు తెలుసు అన్నది కూడా తెలియజేయండి నాకు. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా చీకటి పడిపోవడం వల్ల అయితే లైటింగ్ చాలా తక్కువగా ఉందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా లీవ్స్ కూడా చక్కగా ఎంత బాగా కనబడుతున్నాయో. దొరికితే ఈ ప్లాంట్ తప్పనిసరిగా తీసుకోండి. Thank you అండి. నమస్తే.